హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలో దేవునూరు గ్రామంలో బీజేపీ జిల్లా నాయకుడు కొంగటి సందీప్ మాట్లాడుతూ, దేవునూరు గ్రామంలో మిషన్ భగీరథ గత ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ పైప్ లైన్ ద్వారా నల్లాలు వేయడం జరిగింది. గ్రామానికి డెబ్బై ఆరు లక్షల పంతొమ్మిది వేల రూపాయలు గ్రామంలో ఖర్చు పెట్టారు. ఎనిమిది వందల నలభై గ్రామాలలో నల్లాలు పెట్టామని అన్నారు. గ్రామంలో నాలుగు వందల నల్లాలు కూడా వేయలేదు. ఈ మిషన్ భగీరథ కాంట్రాక్టర్లు కమిషన్లు తప్ప దేనికైనా ఉపయోగం లేదని అన్నారు. ఏ ఇంటికి వెళ్లినా ఇక్కడ మిషన్ భగీరథ నల్లాలు రావడం లేదన్నారు. ఒకటే నేను ప్రజలు కోరుకుంటున్నాను, బీజేపీ కమలం గుర్తు ఎంపీ అభ్యర్థి ఆరూరి రమేష్ కు ఓటు వేసి గెలిపించి నరేంద్ర మోడీకి గిఫ్ట్ గా ఇవ్వాలని కోరుకుంటున్నా అన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన బీజేపీ నాయకులు గుండెకారి శివ, రెల్లి ప్రశాంత్, కొంగటి అనిల్ తదితరులు పాల్గొన్నారు.
నాలుగు వందలు కూడా ఫిట్ చేయలేదు. సరే, ఫిట్ చేసినాయన్నా పోస్తాయా అంటే అవి కూడా ఇంతవరకు ఈ గ్రామంలో నల్లాలు పనిచేయడం లేదు. నేను ప్రజలను కోరేది ఒకటే, మనం ఓటు వేసే ముందు ఎవరికి ఓటు వేస్తున్నాము? కాంట్రాక్టర్ల జేబులు నింపే వ్యక్తులకా, వాళ్ళ స్వంత లాభం కోసం పనిచేసే నాయకులకా, దేశమే నా కుటుంబం, దేశ ప్రజల భవిష్యత్తు బాగుండాలి అనే వ్యక్తులకు ఓటేస్తున్నామా? కొంచెం ఆలోచించాలండి. డెబ్బై ఆరు లక్షల పంతొమ్మిది వేల రూపాయలు ఖర్చు చేశారంటే భవిష్యత్తులో మీ పిల్లల భవిష్యత్తులో ఇది భారంగా మారుతుందండి. ఒక దే ఒక దేవునూరు గ్రామంలోనే డెబ్బై ఆరు లక్షల పంతొమ్మిది వేల రూపాయలు ఖర్చు చేశారంటే రాష్ట్రం మొత్తంలో ఎంత ధనాన్ని దుర్వినియోగం చేశారనే విషయం కూడా తెలంగాణ ప్రతి ప్రజలు గుర్తించాలి, అవగాహన కలిగించుకోవాలని కోరుకుంటున్నాను. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మనం ఓటు వేసే ముందు ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తి ఆలోచించి ఓటు వేయాలండి. వీళ్ళు చేసే దుర్ దుర్వినియోగం ధన ధన దుర్వినియోగం వల్ల భవిష్యత్తులో మన పిల్లలకే ఎఫెక్ట్ పడుతుందండి. మనం చూస్తున్నాము పిల్లల ఫీజులు పెరగడము, పెట్రోల్ రేటు పెరగడము, ప్రతి రూపకంగా మనం ట్యాక్సీ కట్టే రూపకంగా డబ్బునే ప్రజలు డబ్బునే వీళ్ళు ఖర్చు చేస్తారండి. వాళ్ళు సంపాదించి కాదు, వాళ్ళ ఆస్తులు అమ్మి కాదు. మనకు ఒక రోజు ఇచ్చే ఐదు వందలకు చూసి మనం ఓటు వేస్తున్నాం, కానీ వాళ్ళు దాని తర్వాత మన ధనా మన ధనాన్ని ఎంత దుర్వినియోగం చేస్తున్నారు అనే విషయం కూడా ప్రతి ఒక్క వ్యక్తి ఆలోచించాలనే మా ఆవేదన. ఇక నుండైనా ఓటు వేసే ముందు ఆలోచించి తెలంగాణ ప్రజలు ఓటు వేస్తారని కోరుకుంటున్నాను. నేను తెలంగాణ ప్రజానికాన్ని కోరేది ఒకే ఒక విషయం, దేశాన్నే తన కుటుంబంగా భావించే మన నరేంద్ర మోడీ గారు ఒక చాలా చిన్న స్థాయి నుండి, ఛాయ్ అమ్ముకునే స్థాయి నుండి ఈరోజు దేశ ప్రధానిగా ఎదిగాడు. ఒక సామాన్యుడు ప్రధానిగా ఎదిగిన ఏకైక పార్టీ మన భారతీయ జనతా పార్టీ. ఏ పార్టీని చూసుకున్న కుటుంబ పార్టీలే తప్ప బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా సామాన్యుణ్ణి కూడా ప్రధాని చేసే ఏకైక పార్టీ బీజేపీ పార్టీ.
ఆ సామాన్యుడు దేశాన్నే తన కుటుంబంగా భావించుకొని నిరంతరం ఇంతవరకు ఒక రోజు సెలవు లేకుండా నిరంతరం రోజు పద్దెనిమిది గంటలు కష్టపడి దేశాన్ని ఎంతో అభివృద్ధి చేస్తున్న మన నరేంద్ర మోడీని మోడీ గారిని గుర్తించి మన వరంగల్ పార్లమెంటు నుండి మన అరూరి రమేష్ గారిని అధిక మెజార్టీతో అధిక మెజార్టీతో గెలిపించి మన నరేంద్ర మోడీ గారికి ఒక గిఫ్ట్గా మన వరంగల్ ప్రజానికం పంపుతారని భావిస్తున్నాను.